నమస్తే ఫ్రెండ్స్, మీ హెల్త్ కార్డు మిస్ అయిందా లేదా డ్యామేజ్ అయిందా? అయినట్లయితే మీరు కొత్త హెల్త్ కార్డును ehs వెబ్సైట్ నుంచి ఏ విధంగా download చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను. health card download చేయడానికి మీ మొబైల్లో గూగుల్ క్రోమ్ ఓపెన్ చేయండి. సెర్చ్లో ehs Telangana అని టైప్ చేసి సెర్చ్ చేయండి. మీకు ఫస్ట్ అయితే ఒక వెబ్సైట్ కనిపించడం జరుగుతుంది. E H S dot Telangana dot gov dot in అని రావడం జరుగుతుంది. సో వెబ్సైట్పై ఒకసారి క్లిక్ చేయండి. లింక్ డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది, మీరు అక్కడి నుంచి కూడా ఓపెన్ చేయవచ్చు. సో మీకు నెక్స్ట్ మెయిన్ స్క్రీన్ అయితే ఓపెన్ అవ్వడం జరుగుతుంది. Government of Telangana employee and journalist health scheme అని ఇక్కడ కనిపిస్తుంది. పైన మనకు కావాల్సినటువంటి ఆప్షన్స్ అయితే ఉండటం జరుగుతుంది. ఇక్కడ home, about us, hospitals, documents, notification, packages, wellness centers, next employee pensioner login అని కనిపిస్తుంది. ఇక్కడ మీరు ఒకసారి క్లిక్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ నుంచి మనము లాగిన్ చేయాల్సి ఉంటుంది. సో నెక్స్ట్ లాగిన్ స్క్రీన్ అయితే ఓపెన్ అవ్వడం జరుగుతుంది. ఇక్కడ మీరు పాస్వర్డ్ మర్చిపోయినట్లయితే పాస్వర్డ్ రీసెట్ చేసుకునే ఆప్షన్ లెఫ్ట్ సైడ్లో ఉంటుంది. సో ఇక్కడ ఫస్ట్ మీరు యూజర్ నేమ్ ఇవ్వండి. మీ యూజర్ నేమ్ అనేది మీ యొక్క ఎంప్లాయ్ ఐడి ఉంటుంది. సో మీ ఎంప్లాయ్ ఐడి ఫస్ట్ బాక్స్లో ఇచ్చేసేయండి. ఆ తర్వాత మీరు సెట్ చేసుకున్నటువంటి పాస్వర్డ్ ఇచ్చేసేయండి. పాస్వర్డ్ మర్చిపోతే ఫర్గెట్లోకి వెళ్ళండి. నెక్స్ట్ లాగిన్ టైప్లో ఎంప్లాయ్ సెలెక్ట్ చేసుకోండి. నెక్స్ట్ లాగిన్ అనే బటన్ కనిపిస్తుంది. ఒకసారి లాగిన్పై క్లిక్ చేయండి. సో నెక్స్ట్ మెయిన్ స్క్రీన్ అయితే ఇక్కడ ఓపెన్ అవ్వడం జరుగుతుంది. ఇక్కడ లెఫ్ట్ సైడ్లో కూడా మళ్ళీ మనకు డిఫరెంట్ ఆప్షన్స్ అయితే ఉండటం జరుగుతుంది. ఫస్ట్ ఇనిషియేట్ health card, కొత్త health card అప్లై చేయాలనుకుంటే ఇక్కడ నుంచి చేసుకోవచ్చు. ఇనిషియేట్ న్యూ రిజెక్టెడ్ బెనిఫిషరీస్, ఎవరైనా రిజెక్టెడ్ బెనిఫిషరీస్ ఉన్నట్లయితే రెండో ఆప్షన్ నుంచి చెక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో మెయిన్ ఆప్షన్, మూడో ఆప్షన్ మనకు కావాల్సింది download health card అని ఉంటుంది. సో ఇక్కడ నుంచి మీరు మీ యొక్క ఫ్యామిలీ మెంబర్ health కార్డ్ అయితే download చేసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. ఒకసారి download హెల్త్ కార్డ్పై ట్యాప్ చేయండి. నెక్స్ట్ రైట్ సైడ్లో మీకు health card download చేసుకోవడానికి ఆప్షన్ అయితే ఎనేబుల్ అవ్వడం జరుగుతుంది. సో ఇక్కడ క్లిక్ here అని ఉన్న చోట ఒకసారి మీరు క్లిక్ చేయండి. మీ యొక్క హెల్త్ కార్డ్ డీటెయిల్స్ అయితే మీకు కనిపించడం జరుగుతుంది. మీ ఫ్యామిలీలో ఎంతమంది మెంబర్స్ యొక్క హెల్త్ కార్డ్స్ రిజిస్టర్ అయి ఉన్నాయో వాళ్ళ డేటా అనేది ఇక్కడ రావడం జరుగుతుంది. సో ఇక్కడ self, wife, son, father, mother ఈ విధంగా ఆ ఫ్యామిలీ మెంబర్స్ హెల్త్ కార్డ్స్ అయితే తెలుగు, ఇంగ్లీష్లో download చేసుకోవడానికి ఆప్షన్ ఉంటుంది. ఇక్కడ రైట్ సైడ్లో మీకు హెల్త్ కార్డ్ కనిపిస్తుంది. ఎవరు health card download చేసుకోవాలనుకుంటున్నారో ఆ పర్సన్స్పై ఒకసారి మీరు క్లిక్ చేయాల్సి ఉంటుంది. కింద సేవ్ పీడిఎఫ్, ప్రింట్ అనే రెండు ఆప్షన్స్ ఉంటాయి. మీరు ప్రింట్ ఆప్షన్లోకి వెళ్ళి health card download చేసుకుంటే download చేసుకున్నటువంటి హెల్త్ కార్డును మీరు ehs స్కీమ్కి అయితే ఉపయోగించుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఈ విధంగానైతే మీ మొబైల్లోనే మీరు మీ యొక్క ఎంప్లాయ్ హెల్త్ కార్డ్ అయితే download చేసుకోవచ్చు. Thank you.